డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good morning guys. Hello, my voice is clear? All of you? మా వాయిస్ వినపడుతుందా? Please confirm.
వినిపిస్తుంది sir.
Yeah, good. So last నిన్న చెప్పిన క్లాస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm once. Anyone? Accounts రిసీవబుల్స్లో customer manual పేమెంట్ని ఎలా చేయాలి అనేది మనం డిస్కస్ చేసాం. ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Anyone please confirm. క్లియరా? Okay, done guys. So మనం లాస్ట్ క్లాస్లో మనం క్లియర్గా డిస్కస్ చేసామండి. సో ఏంటి అనేది క్లియర్ కట్గా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, లైక్ ఇప్పుడు మన బిజినెస్ ఒక కస్టమర్కి ఒక 50,000 1 lakh sale చేసింది అనుకోండి. సో సేల్ చేసినప్పుడు మనము కొన్ని పేమెంట్ టర్మ్స్ అనేవి ఆ కస్టమర్కి చెప్తాం. ఇప్పుడు బిజినెస్లో క్రెడిట్ ట్రాన్సాక్షన్స్ కన్నా లేకపోతే, బిజినెస్లో క్రెడిట్ ట్రాన్సాక్షన్స్ కన్నా లేకపోతే ఏ బిజినెస్ ముందుకు అనేది వెళ్ళదు, అదైతే కన్ఫర్మ్. సో కాబట్టి అది మనం పర్చేజ్ చేసినా సేల్ చేసినా 100% అప్పు ట్రాన్సాక్షన్స్ అయితే జరుగుతాయి, దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఓకే, ఈ అప్పు ట్రాన్సాక్షన్స్ జరిగేటప్పుడు మీరు గమనించినట్లయితే మనం కొన్ని పేమెంట్ ట్రాన్సాక్షన్స్ టర్మ్స్ అని వాళ్ళకి చెప్తాం. అంటే ఇప్పుడు మేము సేల్ చేస్తున్నాం మీకు, మీరు విత్ ఇన్ 14 డేస్ లోపల కానీ 30 డేస్ లోపల కానీ మీరు అమౌంట్ సెండ్ చేశారు, పంపించారు అంటే మీకు 3% డిస్కౌంట్ కానీ 5% డిస్కౌంట్ కానీ 10% డిస్కౌంట్ కానీ ఇస్తామని చెప్తాం. ఓకే, 50,000 సేల్ చేసాం, ఒక 5% డిస్కౌంట్ ఇచ్చామనుకోండి, ఒక 5,000 మిగిలిన బెటరే కదా కస్టమర్కి. ఆ కస్టమర్ ఇమీడియట్గా అమౌంట్ పే చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అదే మీరు డిస్కౌంట్స్ ఇవ్వకపోయారనుకోండి, వాళ్ళు కొంచెం లేటుగా పే చేస్తారు, అవసరమా? సో అలాంటి సిచ్యువేషన్స్లో మనము ఈ క్యాష్ డిస్కౌంట్స్ ఏ విధంగా మనం ఇస్తాము అనేది చూస్తాం. పర్చేజ్లో డిస్కౌంట్ ఇస్తే మన బిజినెస్కి ఇన్కమ్, సేల్స్లో డిస్కౌంట్ వస్తే మన బిజినెస్కి అది ఎక్స్పెన్స్ అవుతుంది. సేల్స్లో డిస్కౌంట్ ఇస్తున్నామంటే అది మనకి ఎక్స్పెన్స్ అవుతుంది. ఓకే, సో వీటిని మనం ఎలా ఎంటర్ చేయాలి ఎస్ఏపిలో అనేది చూద్దాం. స్మాల్ డెఫినేషన్, కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూడండి. So customer cash discount configuration. Cash discount is a reduction in the price of an item for sale allowed in those cases when payment is made within a stipulated period. The cash discount will depend on the payment terms agreed with the customer. Cash discount allowed, expenses customer, expenses customer. ఇప్పుడు క్యాష్ డిస్కౌంట్ అలౌడ్ అని ఒక జిఎల్ని మనం క్రియేషన్ చేయాలి. అది ఎక్స్పెన్సెస్ కింద ఉండొచ్చు, లేదంటే మనకి ఎక్స్పెన్సెస్ కింద ఉంటే అది కస్టమర్కి సంబంధించి. ఓకే, ఇది డెఫినేషన్. ఎప్పుడైతే మనం ఒక కస్టమర్కి సేల్ చేస్తామో, సేల్స్ చేసినప్పుడు కంపల్సరీగా ఆ కస్టమర్కి సంబంధించి రిలేటెడ్గా కంపల్సరీగా మనం డిస్కౌంట్ ఇచ్చినామంటే అది మనకి ఎక్స్పెన్స్ అవుతుంది. ఈ కాన్ఫిగరేషన్ స్టెప్స్ మనం చూస్తే cash discount allowed GL creation FS00, cash discount allowed configuration OBXI, customer changes XD02, payment terms 0002, customer invoice posting FB70 లేదా F-22, customer line item display FBL5N, customer payment F-28. ఇది మాన్యువల్ ఎంట్రీ అడిగినప్పుడు కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ FB70లో customer account debtor to sales account అని చెప్పాలి. అదే డిస్కౌంట్ కస్టమర్ పేమెంట్ అడిగినప్పుడు bank account debtor to customer cash discount allowed like to customer account అని చెప్పాలి. ఓకే, F-28లో ఇలా తీసుకుంటారు మాన్యువల్ ఎంట్రీ. సో దీన్ని మనం ఎలా ఎంటర్ చేయాలో చూద్దాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి FS00 వెళ్తాం.
ఇక్కడ అదర్ ఇన్కమ్స్ కిందకి వెళ్ళాలి. ఇక్కడ ఇంట్రెస్ట్ రిసీవ్డ్ లైక్ ఇది బిఎండబ్ల్యూలో ఉంది కదా, మంది KL1. ఇప్పుడు కంపెనీ చేంజ్ చేయాలంటే ఎక్కడ వెళ్ళాలమ్మా? కంపెనీ పాత్ మార్చాలంటే ఎక్కడ వెళ్ళాలి చెప్పండి గైస్?
Tolerance group.
ఎక్కడ? అది ఏంటి టీ కోడ్ ఏంటి?
OB 57.
OB57.
Very good. /n OB57 position okay, copy 7 admin expenses profit and loss statement account. ఇక్కడ డిస్కౌంట్ అలౌడ్ కాపీ పేస్ట్. ఇంకా రిమైనింగ్ కంట్రోల్ డేటా ఇవన్నీ common. INR line item display 001, create bank interest G001, save. Okay, so ఇప్పుడు దీన్ని బ్యాక్ ఎండ్లో మనం అసైన్ చేయాలి, OBXIలో అసైన్ చేయాలి. /n OBXI discount allowed save. Okay done. ఇప్పుడు XD02లోకి వెళ్ళి నువ్వు 0001 పెట్టింటావు కదా, దాన్ని తీసేసి 0002 పెట్టాలి. /n XD02. Okay, KL1 enter. ఏమడుగుతుంది? యా, కస్టమర్ సెలెక్ట్ చేయండి. ఎంతమంది ఉంటే అంతమందికి మార్చుకోవాలి మనం.
Company code data, payment transactions, terms of payment చూడండి. 0001 అంటే ఇమీడియట్ పేమెంట్ టర్మ్ అంటారు, immediate payment term. So 0002 అంటే విత్ ఇన్ 14 డేస్ లోపల కస్టమర్ మనకు డబ్బులు పే చేస్తే 3% క్యాష్ డిస్కౌంట్ ఇస్తాం. అదే విత్ ఇన్ 30 డేస్ లోపల పే చేస్తే 2% ఇస్తాం. ఇంకా చాలా ఉంటాయి ఇక్కడ, వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ బట్టి వాళ్ళకి కావాలంటే ఏ డిస్కౌంట్ కావాలంటే ఆ డిస్కౌంట్ ఇచ్చుకుంటారు. ప్రస్తుతానికి మనం 3% తీసుకుంటాం. ఇంకా టాలరెన్స్ గ్రూప్ KL1 compulsory ఇవ్వాలి. సేవ్. నువ్వు ఎంతమంది కస్టమర్స్ ఉంటే అంతమంది కస్టమర్స్కి ఇచ్చుకోవాలి. కొందరికి ఇస్తారు, కొందరికి ఇవ్వరు, అది వాళ్ళ చాయిస్. ఇలా XG02లోకి వెళ్ళి పేమెంట్ టర్మ్స్ 0002 పెట్టాం. ఓకే, సో ఇప్పుడు లైక్ 50,000 bill 3% equal 50,000 into 3% 1,500. Okay, equal 50,000 minus 1,500. ఇలా క్యాష్ డిస్కౌంట్ ఇలా జరుగుతుంది. ఫస్ట్ ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేద్దాం. 50,000తో ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేద్దాం. FB70. Okay, customer select చేయండి, ఎంటర్. ఇక్కడ కంపెనీ కోడ్ పాత ఉంది కదమ్మా, మనది లేదు. ఇప్పుడు ఏం చేయాలి? BNW1 ఉంది కదా, అది తీసేయాలి. అది తీసేసి మనది పెట్టుకోవాలి, KAL1. అన్నీ వచ్చాయా? అన్నీ రాకూడదు అంటే ఏం చేయాలి? ఎవరెవరితో వచ్చాయి, మనది మాత్రం రావాలంటే ఏం చేయాలి?
Customers by company code select చేయాలి.
Company code ఇచ్చుకోవాలి. Kalyan private limited. 50,000 sales invoice 50,000 value date sales, enter, simulate, save. Next FBL5N customer line item display, Kalyan private limited, execute. 50,000 ఉంది. 50,000 మీద మనకు 3% cash discount ఎంత అవుతుంది? 50,000 into 3% మనకి ఎంత ఇచ్చాడు? డిస్కౌంట్ 1,500 ఇచ్చాడు. ఇప్పుడు మనమేమో 50,000కి ఇన్వాయిస్ రైజ్ చేసాం, కానీ మనం పే చేయాల్సిన అమౌంట్ ఎంత? 48,500 పే చేయాలి. ఎందుకలా అంటే వాళ్ళు మనకు డిస్కౌంట్ ఇచ్చారు. ఓకే, ఇప్పుడు 48,500 అనే అమౌంట్ మనం ఎక్కడ పోస్ట్ చేయాలి? F-28లో వెళ్ళాలి. F-28 post incoming payments DZ customer payment bank select చేసుకొని 48,500.
Okay, document number, document date. So gross cash discount minus 1500, enter, enter. So amount entered 48,500, assigned 48,500, not assigned 00. Save. Discount allowed select చేసి value date and customer invoice. Save. Document 2012 was posted in company code. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళండి. క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి డేట్ ఇవ్వండి. ఎగ్జిక్యూట్. డిఆర్డిజెడ్ 50,000 50,000, కానీ 48,500 అని చూపించట్లేదు చూడండి. ఇక్కడ మనం ఎంతైతే పర్చేస్ సేల్ చేసామో కస్టమర్కి ఆ సేల్స్ టోటల్గా మనం ఇచ్చినట్టుగా చూపిస్తాను. కానీ ఇక్కడ cash discount 1500 అని ఇక్కడ చూపిస్తుంది చూడండి. క్యాష్ డిస్కౌంట్ అని ఇక్కడ చూపిస్తుంది. ఒకవేళ 1 lakh మనం సేల్ చేసాం అనుకోండి కస్టమర్, కంపెనీ కోడ్ 1 lakh లేకపోతే 2 lakhs. Okay, 2 lakhs మనం సేల్ చేస్తాం. 2 lakhs మీద మనము 2% అనుకోండి, 2% మనం ఇవ్వాలనుకుంటాం. /n XD02. ఇక్కడ payment terms within 30 days లోపల కస్టమర్ మనకు పే చేస్తాడని చెప్పాడు. అందుకోసం మనం 2% ఇస్తున్నాం, 3% ఇవ్వలేదు, 2% ఇస్తున్నాం.
ఓకే, ఇప్పుడు 2 lakhs 2% equal 2 lakhs into 2% అంటే 4,000 equal 2 lakhs minus 4,000. So 1,96,000 customer మనకి ఇస్తాడు. Control S, F dash first FB L5N. 2 lakhs ఉంది. 2 lakhs customer మనకి ఇవ్వట్లేదు, అతను 1,96,000 ఇస్తున్నాడు. Post incoming payments 1,96,000, 4,000 difference ఉంది కదా, minus 4,000. Amount entered 1,96,000, assigned 1,96,000, not assigned 0 0. Cleared items, execute. చూడండి ఇక్కడ 4,000 cash discount ఉంది, ఇక్కడ 1,500 cash discount ఉంది. సో డిఆర్ డిజెడ్ ఇది. సో దీన్నే మనం వెండర్ క్యాష్ డిస్కౌంట్ అంటాం, vendor cash discount. ఓకేనా, క్లియరా? Any doubts? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Sharada, Venkat, Vignatri, Raja, Dheeraj, any doubts?
ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా?
సార్.
చెప్పండి.
పార్షియల్ పేమెంట్స్ చేస్తూ క్యాష్ డిస్కౌంట్ అంటే ఎలా చేస్తారు సార్?
పార్షియల్ పేమెంట్ పర్టికులర్గా మనము బ్యాక్ ఎండ్లో ఈ పర్సంటేజ్ ఇస్తేనే వస్తుంది. ఓకేనా? 0001 తీసేసి 0001 తీసేసి 0002 పెడితేనే ఈ ఆప్షన్స్ చూపిస్తుంది, లేకపోతే చూపించదు.
ఓకే. ఓకే. అంటే నార్మల్‌గా మనం వెండార్ పేమెంట్స్ చేసినప్పుడు పార్షియల్ పేమెంట్స్ సెలెక్ట్ చేసుకుంటాం కదా! అప్పుడు క్యాష్ డిస్కౌంట్ ఆప్షన్ వెళ్ళిపోతుంది. సో, అలాగే కస్టమర్ పేమెంట్స్ మనము నోట్ చేసుకునేటప్పుడు అదెలా చేస్తారు అని.
ఒకటి గైస్, ఏ సాఫ్ట్వేర్ అయినా కూడా అన్ని ఫీచర్స్ పెట్టారు. ఇప్పుడు నువ్వు అడిగిన లాజిక్ క్వశ్చన్ గుడ్ విజ్ఞత. ఇప్పుడు టాలీ కూడా ఉంది. టాలీ సాఫ్ట్వేర్ అనేది అన్ని ఫీచర్స్ పెట్టరు. ఓకే, ఇప్పుడు ఏదైనా కూడా ఒక ఆప్షన్ ఇస్తాడు, cash discount or trade discount. ఇప్పుడు కొన్ని లాజికల్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. అంటే క్యాష్ డిస్కౌంట్ ఇవ్వాలి, ట్రేడ్ డిస్కౌంట్ రెండు ఇవ్వాలి అని అనుకో, ఆ ఫీచర్ టాలీలో లేదు. అప్పుడు ఏం చేయాలి? దానికి కస్టమైజేషన్ చేయించాలి. కస్టమైజేషన్ చేయించాలంటే FI Consultant ఎవరిని మీట్ అవుతాడు? ఆ వ్యాపారిని మీట్ అవుతాడు. ఆ వ్యాపారిని మీట్ అయ్యి ఇలా పార్షియల్ పేమెంట్లో నాకు అడిషనల్గా డిస్కౌంట్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నాడు అని అనుకుంటున్నప్పుడు మనం ఏం చేస్తాం? ఆటోమేటిక్గా ఆ ఆప్షన్ని ఇన్బిల్ట్లో ఇస్తాం. అంటే అబాపర్ ప్రోగ్రామ్ చేసి ఒక TDL programme ఇస్తారు. ఆ ప్రోగ్రాన్ని ఇన్సర్ట్ చేస్తారు. ఇన్సర్ట్ చేసినప్పుడు ఆ ఫీచర్ నువ్వు అడిగినట్టు వస్తుంది. అలాగా అన్ని ఫీచర్స్ ఏ సాఫ్ట్వేర్లో ఉండవు.
ఓకే.
ఓకేనా? అలా పెట్టేశారనుకోండి, ఒకసారి పర్చేజ్ చేసిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళకి పని ఉండదు. ఒక్కొక్క కస్టమర్ బిజినెస్ ఒక్కొక్కలాగా ఉంటుంది, అందరిది ఒకేలాగా ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అన్ని సాఫ్ట్వేర్స్కి ఎస్ఏపి అన్ని బిజినెస్కి ఎస్ఏపి ఉపయోగపడతా అంటే పడవు కొన్నిటికి. కొన్ని కొన్ని సెక్టర్లకు ఇది పని చేయదు అని చెప్తారు ముందుగానే. ఇప్పుడు టాలీ ఉంది, టాలీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో తక్కువ యూజ్ చేస్తారు, టాలీని లిమిటెడ్గా యూజ్ చేస్తారు. మెడికల్ రిప్రజెంటేటివ్గా మెడికల్ స్టోర్ వాటిలలో టాలీని ఉపయోగించారు. ఎందుకంటే ఈ రెండింటికి టాలీ సింక్ అవ్వదు, ఆ ఫీల్డ్లో టాలీని వర్క్ చేయదు. సో అలాగా కొన్ని కొన్ని వన్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో కొన్ని బిజినెస్లో ఉన్నా వాటిని ఉపయోగిస్తాం. అన్ని ఫీచర్స్ కూడా ఏ దాంట్లో కూడా ఉండవు అనమాట. అలాగా. ఓకే, యా.
ఓకే.
Okay sir.
మనకి అక్కడ పేమెంట్ టర్మ్స్ 0001 పెట్టినప్పుడు అది ఇమీడియట్ పేమెంట్. 0002 తర్వాత 0003 రకరకాలు ఇంకా ఉన్నాయి. బేస్డ్ ఆన్ వాళ్ళ యొక్క రిలేషన్ బట్టి వాళ్ళ బాండింగ్ వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది అలా. సో చూడు, ఇప్పుడు నువ్వే ఒక క్లయింట్ అనుకో, నువ్వే ఈ క్లయింట్ ఈ క్వశ్చన్ అడిగాడు. అడిగినప్పుడు ఏం చేస్తాడు? FI Consultant డైరెక్ట్గా చెప్పేస్తాడు, ఈ ఆప్షన్ లేదు సార్, దీనికి ప్రోగ్రామింగ్ చేపించాలి, అడిషనల్ ఫీచర్స్ యాడ్ చేయాలి, సో దీనికి పలానా అమౌంట్ ఇంత అవుతుంది, మేము అబాకర్ని కనుక్కున్నాము, ఎస్ ఓకే ప్రొసీడ్ అంటే అతను చేపించేసి దానికి యాడ్ అండ్ ఫీచర్గా దాన్ని యాడ్ చేస్తాడు అట్లా. Okay,
Okay sir.
good question.
Okay.
Yeah, ఇంకా వెంకట్, శారద, రాజా, ఎనీవన్ క్లియరా? ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Okay, so from టుమారోతో మనకి అకౌంట్స్ రిసీవబుల్స్ కూడా టాపిక్స్ కంప్లీట్ అవుతాయి. సో ఇవన్నీ చూడండి ఎంత సింపుల్గా ఉన్నాయో, ఒకటే మెథడ్ లాగా ఉన్నాయి, కానీ ఒక్కొక్క పార్ట్ మారుతూ వస్తుంది. అన్ని ప్రాసెస్లు ఒకటే, 1 or 2 features మారుతాయి. నిన్న చెప్పిన క్లాసు, ఈరోజు చెప్పిన క్లాసు, మొన్న చెప్పిన క్లాసు అదే కస్టమర్ పోస్టింగ్, అదే కస్టమర్ లైన్ డిస్ప్లేలే, అదే పేమెంట్లే, కానీ ఆప్షన్స్ ఒకటే మారుతున్నాయి అంతే. ఆ ఆప్షన్స్ని బ్యాక్ ఎండ్లో సెటప్ చేయడం, సో వాటిని మనం ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలో చూద్దాం, అంతే concept. Accounts payable, accounts receivable dead easy, but ఎక్కువగా క్వశ్చన్స్ అనేది కూడా వీటి మీదనే ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అది కూడా మీరు చూసుకుంటూ ఉండాలి. అవన్నీ కూడా నేను లాస్ట్లో ఇస్తాను అన్ని కూడా, what is what అనేసి. ఓకేనా? Clear? Yeah. So today like Sunday, ఇంకా ఎంజాయ్ చేయండి ఈరోజుకి. జస్ట్ చాలా మంది జాబ్ చేస్తూ ఉంటారు. యా.
Yeah.